సినీ నటుడు టీడీపీ ఎమ్మెల్యే Balakrishna అభిమానుల ఆగ్రహంపై తెలంగాణ హోంశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సివి ఆనంద్ ఎట్టకేలకు స్పందించారు. తన ఎక్స్ ఖాతా నుంచి వచ్చిన ఎమోజీ రిప్లైతో చెలరేగిన వివాదంపై ఆయన సుదీర్ఘ వివరణ ఇచ్చారు. ఆ వివాదానికి కారణం తాను కాదని, తన సోషల్ మీడియా హ్యాండ్లర్ చేసిన పొరపాటు అని స్పష్టం చేశారు. ఈ ఘటన Balakrishna ను బాధించి ఉంటే క్షమాపణ కోరుతున్నట్లు తెలిపారు. గత నెలలో టాలీవుడ్ ప్రముఖులతో పైరసీ నివారణపై సివి ఆనంద్ ఓ సమావేశం నిర్వహించారు. ఈ మీటింగ్కు చిరంజీవి, నాగార్జున, వెంకటేష్ వంటి అగ్రనటులు హాజరయ్యారు. ఈ విషయంపై ఆయన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేయగా, ఈ మీటింగ్కు Balakrishna ను కూడా పిలవాలి, లేదంటే ఆయన ఏపీ అసెంబ్లీలో అడుగుతారు అంటూ ఓ నెటిజన్ వ్యంగ్యంగా కామెంట్ చేశారు. దీనికి సివి ఆనంద్ ఖాతా నుంచి నవ్వుతున్న ఎమోజీతో రిప్లై వచ్చింది. దీంతో బాలయ్య అభిమానులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సీనియర్ నటుడు, ఎమ్మెల్యే అయిన Balakrishna ను అవమానించారంటూ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ వివాదంపై సివి ఆనంద్ తాజాగా ఎక్స్ వేదికగా స్పందిస్తూ, దాదాపు రెండు నెలల క్రితం పెట్టిన ఒక ఎమోజీ కోసం బాలయ్య అభిమానులు, యాంటీ ఫ్యాన్స్ తనను టార్గెట్ చేయడం గమనించాను. నాకు సమయం లేకపోవడంతో నా సోషల్ మీడియా ఖాతాలను ఓ హ్యాండ్లర్ చూసుకునేవాడు. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన బాలయ్య గారిపై వచ్చిన కామెంట్కు అతను నవ్వుతున్న ఎమోజీతో స్పందించాడు. అది పూర్తిగా తప్పు. ఈ విషయం తెలిసిన వెంటనే ఆ పోస్ట్ను తొలగించి Balakrishna గారికి వ్యక్తిగతంగా మెసేజ్ చేసి క్షమాపణ కోరాను. బాలయ్య, చిరంజీవి, వెంకటేష్, నాగార్జునల సినిమాలు చూస్తూ పెరిగాను. వారందరిపై నాకు గౌరవం ఉంది. ఇప్పటికే ఆ సోషల్ మీడియా హ్యాండ్లర్ను తొలగించాను. దయచేసి అందరూ ఈ వివాదాన్ని ఇంతటితో ముగించాలి అని అభ్యర్థించారు.